Hi hello welcome to my YouTube channel Durga's Trends. చాలా రోజులైంది ఫ్రెండ్స్ లాంగ్ వీడియో అయితే రిలీజ్ చేయక. సో కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. ఇప్పుడు కొంచెం సెట్ అయింది. సో అందుకని నేను ఇంతకుముందు వెళ్ళినటువంటి ఒక ఎగ్జిబిషన్ వీడియో అయితే ఉంది, చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు ఈ రోజు అయితే రిలీజ్ చేస్తున్నాను. సో ఇలా వెళ్ళామండి, నేను, ధన గారు, ప్ర పవిత్ర, అరు మరి కళ్యాణి, మేమందరం కూడా ఇలా వెళ్ళాము. ఇది వచ్చేసి PESA Mahotsav అని చెప్పేసి పోర్ట్ స్టేడియంలో అవుతుందండి. చాలా బాగా జరిగింది. ఎంత బాగా అంటే అన్ని స్టేట్స్ నుంచి గిరిజనులు ఉంటారు కదా, గిరిజనులు తీ రప్పించారు. ఎగ్జిబిషన్ చాలా బాగుందండి, ఒకసారి చూడండి.
ఆ, దిగండి దిగండి దిగండి. ముగ్గు పవిత్ర నువ్వే వేసావు ముగ్గంతా. ఎన్ని గంటలకు వచ్చావు? ఎన్ని గంటలకు వచ్చావు అమ్మా? నాలుగుకి వచ్చావా? ఓ సూపర్. నేను మూడున్నరకు వచ్చా, నువ్వు లేవేంటి? చాలా బాగుంది, నేను తీసాను ఆల్రెడీ. కలర్ఫుల్గా ఉందా? మమ్మల్ని కూడా తీయండి ఒక ఫోటో.
ఎవరేశారు ముగ్గు? ఓ అబ్బో తిరుగుతున్నావుగా బా. ఆ కనబడుతుంది. ఆ ఫోటో వీడియో రెండు కదా. ఎవర్రా మీరంతా, యాడ్ నుంచి వచ్చారా? Okay okay.
So ఈ ముగ్గు దగ్గర అయితే పిక్స్ అయితే తీసుకుంటున్నామండి, నేను, పవిత్ర ఇలాగా. ఇంకా వేరే దగ్గరికి కూడా వెళదాము.
నీ ముగ్గు కూడా బాగుందిరా, అది చాలా బాగుంది, ఇది కూడా బాగుంది.
ఎంట్రన్స్ అనమాట ఇది, ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ చూడండి ఎంత అందంగా ముగ్గులతో డెకరేట్ చేశారు.
PESA Mahotsav. ఏ అమ్మాయిలు ఉన్నోళ్ళు కొనిపెట్టచ్చు, అబ్బాయిలు ఉన్నోళ్ళు
అబ్బాయిలు ఉన్నోళ్ళు
కొనిపెట్టచ్చు. మేమేం ఫీల్ అవ్వం అసలు, అట్లా అసలు అసలు ఫీల్ అవ్వం.
అసలే ఫీల్ అవ్వం.
చూడండి మనకి ఇష్టమైన బట్టలు వచ్చాయి.
మీకే ఉంటది దృష్టి ఎక్కువ తెలుసా, అమ్మాయికి బాగుంటాయి అని మేమే చూసి చూసి మర్చిపోతాం ఏం కొనాలనేది.
అసలు దీని డెకరేషన్, ఇగో దీని డెకరేషన్ కూడా బ్యాంబూ స్టిక్స్తో చేశారు చూడు.
ఉమ్, ఉమ్.
మంచి స్టాల్
నేను మధ్య మధ్యలో అయితే కొన్ని కొన్ని ఫొటోస్ కూడా ఇస్తూ ఉన్నాను చూడండి. ఆ ఫోటో బూత్ ఎంత అందంగా డెకరేట్ చేశారో. ఈ తర్వాత వాళ్ళు వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చారని చెప్పాను కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వేషధారణ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో నేను ఒక్కొక్కటి వాళ్ళని అడిగి ఇలా అలంకరించుకొని ఫోటోలు దిగి మురిసిపోతూ ఉన్నానన్నమాట. చాలా బాగా అనిపించింది. అయితే మనం ఇక్కడ మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళలేం కదా, సో వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళ వేషధారణ ఏంటి అన్నీ కూడా నగలు కానీ అన్నీ వాళ్ళతో అడిగి రిక్వెస్ట్ చే వాళ్ళని పర్మిషన్ అడిగి ఇలా పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుందన్నమాట. ఆ నగలన్నీ కూడా దేది ఎందుకు వాడతారు అనేది కూడా మనకు తెలియలేదు. వాళ్ళని అడిగితే అలా చెప్పారనమాట. చెవులకి ఏంటి, ముక్కులకి ఇలాగ తలలో పెట్టుకుంటారట, ఇలా అన్నీ కూడా. సో అలా అయితే మాత్రం అన్నీ ఒకసారి ట్రై చేశానండి. చూడండి ఇక్కడ ఇంకా పర్ఫార్మెన్స్లు కూడా ఉన్నాయండి. కంటిన్యూగా డాన్స్ పర్ఫార్మెన్స్లు వాళ్ళ స్టేట్ యొక్క చూపించడం అనమాట.
స్టాల్ చాలా బాగుంది. PESA Mahotsav.
ఆ స్టేట్లో ఉండేటువంటి డాన్స్ పర్ఫార్మెన్స్ అంతా కూడా ఇక్కడ చూపిస్తారు.
ఏసీ హాల్ ఉంటుంది.
విజయవాడ? ఓ మన దగ్గరే.
బాగున్నాయి సారీస్ అవి బాగున్నాయి. డ్రెస్సులు, పిల్లల డ్రెస్సులు చాలా బాగున్నాయి.
అది కూడా హ్యాండ్ మేడే కదా?
ఫోటో పెడతాను.
ఓకే ఓకే. మీరు ఈ- ఈ రోజుతో లాస్ట్ కదా? ఆఫ్టర్నూన్ వరకా నైట్ వరకు?
ఈవినింగ్ వరకు మనకి నైట్
ఓకే ఓకే.
ఎంతవరకు?
ఓకే. ఆ, మామూలుగా అయితే వాళ్ళు ఇవ్వడం ఇన్స్టాలో ఆఫ్టర్నూన్ వరకే అని ఇచ్చారు. బాగుంది. చూడు శారీ.
అది సారీయా? అది పంచలు అనుకుంటా ఇది.
ఆ, కాదు, మధు మా పంచలేనా?
ఈ చీరలు ఎంతండి?
Chhattisgarh stall, Pesa Mahotsav craft stall.
Hello అక్క, ఆ? బయట దుర్గా లైవ్ పెట్టింది కదా, తీసేసా
తీసేసా తీసేసా, అది క్లారిటీ రావట్లేదు అందుకని తీసేసా.
పెట్టి తీసిందంట. ఇవాళ పెట్టింది, పెట్టింది కానీ తీసేసిందంట.
ऑनलाइन नहीं दोगे तो काम रुक जाएगा, क्या पूरा रुक जाएगा ना, तो कौन जवाबदार रहेगा इसके लिए?
ఇది ఛత్తీస్గఢే స్టాల్.
ఇది దేనికి యూజ్ చేస్తారు? ద్వారబంధాలు కట్టు.
చె చెవులకి జెండకి ఏమైనా కట్టుకుంటారేమోరా?
ఇది అంటే
ఆ, ఆ, వాలి
అది బాగుంది.
ఈ కలర్
मैं पांचों ब्लॉक में बात कर लिया हूँ, आज कमेटी
ఎలా వాడతారో
स्टार्ट हो जाना चाहिए।
ఓహో, కోయోళ్ళలాగా నువ్వు వేషం వేసుకుంటే నెత్తిన పెట్టుకోవచ్చు కానీ.
అంతేనా? ఇలాగేనా?
అంతే అంతే. ఏ ఉండు మరి ఫోటో దీని
బాగుందా?
అదొక అన్నం.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కలర్స్. పీకో పీకో సిల్వర్ చైన్స్ ఇవన్నీ. ఇదంతా ఒకటేనా? ఒక్క నిమిషం పెట్ ట్రై చేయొచ్చా?
అదంతా ఒకటేననుకుంటగా యోగా.
ఒకసారి తీసి చూడొచ్చా?
<laughs> హే హే చీర అయితే బాగా తెలిసేది దుర్గా.
ఫోటో తీసావా?
చీర అయినట్టయితే బాగా తెలిసేది. అదిగో అలా కొనుక్కొని అలా పెట్టుకోవాలి దుర్గా. అటు చూడు.
హలో, ఇలా పెట్టుకుంటారా?
అయ్యే అదేమో థ్రెడ్ లాగా ఉంది, ఇది మెడలోకి అనుకుంటా.
బాగుందా?
బాగుంటది. దాని దగ్గర చీర కట్టుకుంటే దానికి రెడీ అయితే పొద్దున కట్టుకుని చీర భలే ఉండే.
శారీ నిజంగానే శారీ కట్టుకొని వస్తే బాగుంటుంది.
అదిగో దుర్గా, ఇటు వెనకమాల చూడు, అలా యూజ్ చేసుకోవాలి. నీకెందుకు ఇటు చూడు.
అసలు వెరైటీ ఉంది ఇది, రాకుండా ఉండాలి ఇప్పుడు సరిపోతుంది.
కొన్ని మెల్ల ఉంచుకో.
ఇది లోపల ఇరుక్కుపోవాలి మెడకి, బాగుంటది. చంపిన్లు అంటే చూడండి బాగున్నాయి.
ఏవి
దుర్గా
Two fifty two fifty.
ఎంత కాసులు సూపర్ బాగుంది.
Wow, చాలా బాగుందండి.
అవును
ఒకసారి అట్లా పట్టుకోండి ఒకసారి ఈ వీడియో తీయండి చదువుతా.
పెట్టకపోతే మనకి ఏ అది కూడా పెట్టుకుంటాం.
నేను ఇందా పెట్టుకున్నా ఇది ఇలాగా.
కొంచెం మనకి
ఇది పట్టుకోండి చెప్తా.
ఏ రేయాంష్ లేరా ఆడ? రేయాంష్ రేయాంష్ పక్కరమ్మా.
బాగుంది కదా?
ఆ రేయాంష్ ఒకసారి అమ్మ ఫోటో తెద్దా, అమ్మ ఫోటో తెద్దాంలే, అమ్మమ్మ ఫోటో తెద్దాంలే. ఏ బిందువు పెట్టాలి ఇది, ఒక్క నిమిషం
ఇది కూడా పెట్టుకున్నా
ఆగరా, ఆగు దుర్గా.
పెట్టుకున్నా ఇందాక.
ఓకే వేసుకో బ్యాంగులు.
పట్టదు, ఇరిగిపోయింది.
ఆగు.
ఈ కొంచెం పైకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది లేదా?
లే ఆహా లేదు, అది మెడ వరకేగా ఉండేది.
అక్కడ కాదు, బ్యాంగిల్ లాగా వేసుకోవచ్చు ఆడవాళ్ళు.
Five hundred
ఏడ అర్థమవుతుంది? ఆ చేతికి పెట్టుకో, అప్పుడు బాగా ఏ పట్టీలు దొరకరా?
ఆ తాడు మీద పెట్టు, ఆ తాడు కనపడకుండా.
పెట్టుకుంటావా?
आता है, फॉरेन भी गई है।
ఉండమ్మ తీస్తా ఉండు.
फॉरेन स्विट्जरलैंड।
అదిగో తాతయ్య అంటే
ఆయన చేయను కా చేయి కాడ
బాగుందా?
ఉంటది.
అది బాల ఇది బాగా
ఎందుకు
ఏది అడిగారు లైవ్ లో చూసి అడిగారు.
ఇప్పుడు అడిగా మేము ఫైవ్ థౌసండ్ చెప్పారు.
ఏది?
ఏదది? Watch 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 five thousand.
You are from
చిన్నవి లేవా?
చిన్నవి లేనట్టుండే కానీ.
లేవు వాచ్ చిన్నవి లేవు.
Chhattisgarh. లోహ శిల్ప లవ్ లవ్
ఉన్నాయి అక్క, చూసా నేను.
చెప్పమ్మా.
బాగున్నాయి,
ఉన్నాడు.
బాగున్నాయి. గుజరాత్
మైగ్రేన్ కా
పూసలు బాగున్నాయి, అదిరిపోయింది.
ఏంటి హ్యాండ్ వర్క్
అదే అదే ఇన్ టోటల్ హ్యాండ్ వర్క్ చాలా బాగుంది.
हैंड से बना हुआ।
హ్యాండ్స్.
हाँ
మీరు గుజరాత్ నుంచి వచ్చారా?
गुजरात ये डोर डोर है नहीं, हाँ ये लगाने के लिए।
Okay okay. Door cut door okay okay hanging okay okay బాగుంది పూసలతో.
ఇక్కడ చూడండి, కొన్ని కొన్ని పిక్స్ అయితే మళ్ళీ ఇస్తున్నాను మధ్య మధ్యలో. చాలా బాగున్నాయి, హ్యాండ్మేడ్ కదా పిక్చర్స్. ఇక్కడ పూతరేకులు, ఇంకా ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయండి. ఇయర్ రింగ్స్ ఇలా అనమాట, బోల్డ్ ఐటమ్స్. స్టాల్స్తో పాటు ఇక్కడ ఒక హాల్ ఉంది. హాల్లో చక్కగా ఇది హాల్ లోపల అనమాట. చాలా బాగా డెకరేట్ చేశారు, అంతా న్యాచురల్గా ఉందండి. చూడండి, వాళ్ళు గిరిజనులు వాడుకునేలాగా ఇలా చెక్క స్పూన్స్ ఇలా ఉంటాయి కదా, మొత్తం వాళ్ళ వాళ్ళ చేతి వృత్తులు చేతులతో తయారు చేసినటువంటి ఐటమ్స్ ఉన్నాయి. చాలా బాగుందండి. నెక్స్ట్ ఇయర్ కూడా నేనైతే ప చాలా వెళ్ళి బాగా ఎక్స్పీరియన్స్, నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది. నెక్స్ట్ ఇయర్ కూడా డేట్ గుర్తుపెట్టుకొని వెళ్ళాలి అనిపించింది అనమాట. చూడండి ఇక్కడ ఫోటో బూత్స్ కూడా ఎంత బాగున్నాయో. సిబ్బులు, చాటలు, విసనకర్రలు అలా పెట్టి చక్కగా డిజైన్ చేశారు. ఫోటో బూత్ అయితే మాత్రం అందంగా ఈ ప్రతి ఒక్కటి కూడా అండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి వచ్చేసి గోట్ లెదర్తో తయారు చేశారండి. తోలు బొమ్మల ఆటలు ఇలాగ ఆడిస్తారట. ఈ లోపల ఫంక్షన్ హాల్ ఉంది. లోపల ఏసీ ఆడిటోరియం లాగా దాని లోపల అయితే ప్రోగ్రామ్స్ అవుతున్నాయండి. ఒక్కొక్క స్టేట్ నుంచి పర్ఫార్మెన్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఏ టు జెడ్ ఫ్రీ అండి. ఇక్కడ లంచ్, టీ, స్నాక్స్ మొత్తం చక్కగా ఎంత బాగా అరేంజ్ చేశారో అసలు చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రీ ఫ్రీ ఉంది, చాలా బాగుంది చూడండి.
ఉండండి ఒక్క నిమిషం, వీడియో తీసి
మాకు అమ్మమ్మ కుదిరితే ఇప్పిస్తాయి. నీ నువ్వు మొండిగా చేయి, మాకు లేకపోయినా వాయిస్ మ్యూట్లో పెట్టాను.
ఫోటో దిగొచ్చు కదా. దా న్యాచురల్ మొత్తం కదా, చాలా బాగుంది.
మన ఇది పెట్టారు, ప్యాడీ తోరణం పెట్టారు.
ప్యాడీతో నా పైన కూడా బ్యాంబూ వస్తుంది అనమాట, బ్యాక్ డ్రాప్ అంతా కూడా.
మ్యూజిక్ వస్తుందంటే తగ్గి
ఒకసారి నించోండి మీరు.
పైకి ఏం చిట్రా
రేయాన్ షటెళ్ళమ్మా, అటెళ్ళు మమ్మీ దగ్గరికి, మమ్మీ దగ్గరికి.
ఎటు పడితే వెళ్ళకూడదురా.
కళ్యాణి ఆ మధ్యలో వెళ్ళి తలబెట్టి వెనక నుంచి వెళ్ళి
అక్క బావతైతే
పోవైతే చూడు, పెట్టు వంగు. అది కాన్సెప్ట్ అదే. హాయ్ బాను.
ఎన్ని రోజులు గడిచినా మేము పెట్ట
అదే అంటున్నా, అవి న్యాచురల్గా భలే బాగున్నాయి. అవి డ్రెస్ మెటీరియలా శారీయా?
శారీ అట ఇది.
అదా
నైటీలా
దేంతో చేస్తారు ఇవి?
బెడ్ ల్యాంప్,
ఏ లెదర్? అదిగో నేను చెప్పాను గోట్ లెదర్ అంట అని. అదే అదే నిన్న మీరు నిన్న ఇక్కడ పెట్టారా?
బెడ్ ల్యాంప్ నాకు నిన్న అర్థం అవ్వలేదు ఏంటో. నిన్న చూశాను,
ఎక్కడి నుంచి వచ్చారు?
దుర్గా చెవలి కూడా తీసుకుంది.
అనంతపురమా? ధర్మవరంలో తీసుకున్నా నేను.
లేదు నేను వీడియోలో చూశాను వీటిని, ఏంటి అర్థం కాల.
మేము నిన్న అక్కడ
బెడ్ ల్యాంప్ అంటే ఇందులో ఒక లైట్ పెట్టుకోవాలా?
డ్వాక్రా బజార్లో తీసుకున్నాము.
వాళ్ళు ఇదిగో
ఇందులో లోన్ లైట్ పెట్టుకోవటం మనం ఇక వాళ్ళు వాలర్ పెట్టిస్తారంట.
ఆ అక్కడ ఒక అతను పెద్ద ఆయన ఉన్నారు, ఆయన దగ్గర తీసుకున్నాం చెవులువి అవి ఇవి.
ఏం పెట్టిస్తారు? అదే లైట్ పెట్టుకోవటానికి. ఇందులో లైట్ సెట్ చేసుకో. నిన్న అక్కడ వాళ్ళు లైట్ కూడా పెట్టించారు, లైట్ పెట్టి కూడా చూపించారు.
చూడు, ఇవి లైట్స్ అవి పెట్టుకుంటారు. ఇగో ఇవి మేక చర్మంతో చేస్తారట.
కానీ భలే కనపడుతుంది ఇదంతా. అది
అదిగో చూడు, తోలు బొమ్మలు ఆట.
మళ్ళీ వస్తాంలేండి. అయితే
అరే తోలు బొమ్మలు ఆడతారు దాంతోటి, ఆ బొమ్మలతోటి.
ఇదా
ఓకే, కళ్యాణి ఫోటో బూత్ లో ఫోటో దిగుతుంది చూడండి, ఎంత న్యాచురల్ గా ఉందో. వెనకంతా కూడా వెనుక ధాన్యము ఉండు ఒక నిమిషం. ఇది ఒడిషా.
ఇది ఒకటేనారా ఇంకేమైనా ఉన్నాయారా?
ఇది ఒకటే. ఏ
ఇగోదా వెళ్దాం రా అయితే, మనం రౌండ్ వేసి వెళ్ళిపోదాం.
ఎలిఫెంట్స్ ఎంత?
వస్తావా మరి ఇంటికి?
ఏంటిరా?
ఎలిఫెంట్స్ థౌజండ్ అంట.
ఆ, ఏ మెటీరియల్ ఏంటిది?
వెయిట్ ఏంటో మెటీరియల్.
బ్రాసా? బ్రాస్ అంటే ఆ?
పిత్తలు.
ఇత్తడి అంటే తెల్ల, అది అది వేరే రకంగా ఉంటది కదా, ఇదే మెటీరియల్.
ఏందంట?
हाँ, व्यस्त ଅଛି। ଆଚ୍ଛା ଆଚ୍ଛା, ଠିକ ଠିକ ଅଛି।
దుర్గా వన్ ఫిఫ్టీ అంటే ఇవన్నీ అంటావా? రేటు ఒక రెండు తీసుకుంటే సరిపోతుంటావా?
వద్దురా, వద్దు ముగ్గురు.
ଆମର ସେଇଠି ଆଦିବାସୀ ମେଳାରେ ଅଲ୍ ଓଡ଼ିଶାର ସବୁ ଆସେ।
ఇక్కడ ఒరిస్సా నుంచి వచ్చారండి వాళ్ళు. చూడండి చక్కగా క్లాత్ అక్కడే అల్లేస్తున్నారు. ఈ డిజైన్ క్లాత్ వాళ్ళు అల్లుతున్నారు చూడండి.
ఒడిషా
అలా ఒ- అందరూ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఆ దారాలు తీసుకొని అక్కడే అల్లేసి ఇస్తున్నారు చూడండి. ఇగోండి పెద్ద పెద్ద సూదులు తీసుకొని అలా అల్లేసి అక్కడే ఇస్తున్నారనమాట.
అల్లుతున్నారు ఈవిడ.
బాగుంది కదా, వాళ్ళు వేసుకున్నారు కదా పైన క్లాత్ అది.
హిమాచల్ ప్రదేశ్. అవునా, చూడలేదే.
ఏంటి ఐటమ్?
నెక్ పీస్ రా ఇది.
ఓకే, నెక్ పీస్.
స్టోనేనండి.
అది బ్రాస్ మీద కోటెడ్, బ్రాస్ మీద పీవీటీ, మదర్ ఆఫ్ పర్ల్ brass మీద.
ఇంకా తగ్గ- తగ్గదా కాస్ట్?
ఏదండి? Eight is last ma'am. ఎంతంటే నేను ఇచ్చిన
Eight hundred. Bhagalpur, Bhagalpur saris, dress materials
Twelve fifty madam.
బాగున్నాయి.
అమ్మా ఇప్పుడు కొంది హిందీ వచ్చి నీకు ఇప్పుడు నాన్న సెవెన్ హండ్రెడ్ అంటే ఇప్పుడు సెవెన్ హండ్రెడ్.
లేకపోతే స్టాల్ అయిపోయింది.
కడీ ప్రింటా?
हाँ,
కడీ ప్రింటా?
बाग प्रिंट है।
ఓకే. ఇవన్నీ ఏంటి?
ये सेम रेंज वन थाउजेंड।
శారీసా?
ये सूट्स है, ये साड़ी,
ఇవి డ్రెస్ మెటీరియల్సే.
Dress material
okay, మెటీరియలే. ఎంత ఇది?
One thousand.
One thousand. Jute వచ్చిందా? కుంకమేమోనండి. జూట్ బ్యాగ్స్ మహారాష్ట్ర ఈ స్టాల్ జూట్ బ్యాగ్స్ బాగుంది.
पण ते युनिक हा, ते जसं आपण आणि ते पूर्ण ब्रासमध्ये कन्वर्ट
ఇల్లు మహారాష్ట్రనండి.
लाकूड जोडून जाते. फॉरेन पण हे तुम्हाला मार्केट आता जास्त मार्केट ऑलरेडी दिल्ली आहे आमचं, दिल्ली, कोलकाता, मुंबई आणि थोडा एक्सपोर्ट पण होतो दुबईला.
వావ్, చాలా బాగున్నాయి. మెటల్ అనుకుంటా. Art paint,
Warli art.
Warli art idea ఉంది. ఇది దేనికి ఇది అంటున్నాను. వాల్ హ్యాంగింగ్ ఏమైనా Frame చేస్తారు.
Frame frame.
ఓకే ఓకే, బాగున్నాయి. హాల్లో డెకరేటివ్ పీసెస్ అలా పెట్టుకోవడానికి.
ఫ్రూట్ బాస్కెట్ బాగుంది.
ఇది కూడా మహారాష్ట్ర.
Excuse me,
hundred బాగుంది.
ఒకటా? ఒకటి హండ్రెడ్.
వన్ పీస్ హండ్రెడా? నేను బంచి బంచి అనుకున్నా.
అదే అనుకున్నాను, రెండు కలిపి అనుకున్నా నేను.
ఇలా సెట్ పర్వాలేదు.
అవును, హండ్రెడ్ ఇలా సెట్. ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తాను. బెడ్రూమ్స్లో అలా పైన అంటే హైట్ సరిపోయి.
బాగుంది.
ఇది ఎంత?
Two hundred. ఇది చాలా బాగుంది కదా. మా అమ్మ లాంటి వాళ్ళు అయితే అసలు అసలు వెంటనే ఎంటపడతారు.
ఇది కొనుక్కుంటే పోద్దాము, ఇది కొనుక్కుంటే పోద్దాం. టీవీ దగ్గర పెట్టచ్చు కదా.
అవును బాగుంది, అది కొనుక్కో.
అది పెట్టుకుంటాను.
బాగుంది బాగుంది బాగుంది.
ఈ ఎండ పడుతుంది
ఇంతకీ వీడేడి?
నాన్న దగ్గర.
ఆహా బాగుందిరా,
టీవీ దగ్గర పెడితే బాగుంటదేమో.
బాగుంది.
కలర్ఫుల్గా.
కెమెరా కాదు,
విజిల్ వేస్తుందిరా మీ మమ్మీ. విజిల్ రా, చూడు విజిల్ రా.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మహారాష్ట్ర.
ఉండు అడుగుతూ
ఆయన తెస్తారుగా.
ఊదటమే రావట్లా.
Two hundred.
ఓరే వీడు ఊదట్లేదు దుర్గా.
సో ఫైనల్గా అయితే మాత్రం ఇక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్లు అయిన తర్వాత ఆ పిల్లల చేత ఫోటోలు అయితే దిగామండి. చాలా బాగున్నారు. గెటప్స్ అయితే మాత్రం ఒక్కొక్క స్టేట్ నుంచి ఒక్కొక్కరు అనమాట. ఎక్సలెంట్గా డ్యాన్స్ అయితే మాత్రం అద్దరిపోయేలా చేసి చూస్తూ ఉంటే అలా చూడాలనిపించిందండి. చాలా బాగుంది. ఇలాంటి ప్రోగ్రాము ఎక్కడున్నా కానీ మనం ఎంకరేజ్ చేయాలి అనిపించింది. పలు రాష్ట్రాల నుంచి వచ్చారు. ఇక్కడ ఈ డాన్సులు ఇవే కాకుండా గేమ్స్ కూడా ఉన్నాయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.